గుడ్ మార్నింగ్ అండి అందరికీ, హ్యాపీ సండే. చింతలే దమ్మా హై సిరిగా సిరి సిరిమా సిరి చర్చి టైం అవుతుందిలే, లేగాలే లే మా లేగాలే లే. బయట వాతావరణం అసలేం బాగోలే, లేగాలే లే మమ్మలే లే పైకి లే పైకి లే. మాకు బయట వాతావరణం అయితే ఏం బాగోలేదండి, మబ్బు పట్టింది, చలిగాలేస్తుంది బాగా. రాత్రి అనిల్ అయితే నెల్లూరు వెళ్ళాడని చెప్పి అన్నాం కదండి, అక్కడైతే వర్షం వస్తుందంట. వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు వర్షం వస్తుందని. ఇలా ఉందండి ప్రస్తుతానికి మాకు వాతావరణం అయితే. పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టేశానండి. ఈరోజు సండే కదా, చర్చికి వెళ్ళాలి, తలస్నానం చేపిద్దామని. నీళ్ళైతే కాగుతున్నాయి, అదిగోండి. చలికి మాత్రం భలే ఉన్నాయండి ఇవి, బాగున్నాయి. చలికి మాత్రం ఇవి బాగున్నాయండి. అబ్బా కొన్నండి సిరి అనిసి మంచి మంచి గౌన్లు కొన్ని చినిగిపోవడం వల్ల పక్కన పెట్టేశాను. వాటిలో ఒకటి తీసాను అనమాట, సితారికి పనికొచ్చుద్దని చెప్పాను. పాపం సితారికి బట్టలు ఎక్కువ లేవు ఇంట్లో చెప్పాలంటే, అందువల్ల అయితే ఆ గౌన్ తీసి కుడుతున్నానండి. గౌన్ చూడడానికి చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి, ఇది ఈ గౌన్లో మనకి మైనస్ ఏంటంటే ఈ ముందు చినిగిపోయింది. ఇవన్నా కనపడవలే కానీ ఇది పైన కాబట్టి బాగా కనపడితేనే కుట్టేసాను, ఇది కట్ చేసేసాను. ఈ చివర్లు బాగా ఉన్నాయి అమ్మాయ, ఇది పెద్దగా ఉన్న వాటికి కుడదాం.
మా ఇంకా బాగా కనిపిస్తే కట్ చేసుకోమన్నారు.
అమ్మా అమ్మా
ఇది బాగా కొంచెం పెద్దగా ఉన్నట్టు కట్ చేసుకోమన్నారు.
సరే.
ఇదిగోండి పిల్లల కోసం బట్టలు అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను. అంటే నేను చెప్తే వాళ్ళు కరెక్ట్గా ఆ డ్రెస్సులు అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సిందే రోజు. కానీ నేను వీడియోలు మీకు చూపించను కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను ఎవరు ఏ డ్రెస్ వేసుకోవాలనేది నేను చెప్తేనే వాళ్ళు అయితే వేసుకుంటారండి. పిల్లలు అయితే చర్చికి వెళ్ళిపోయారండి. నేను రాత్రి అయితే వీళ్ళకి టిఫిన్ కింద చపాతీలు చేద్దామని ముందుగానే చపాతీ పిండిని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది నిన్నటి వీడియోలో మీరు చూసే ఉంటారు. పిండి అయితే బాగా నానిపోయింది. అదేవిధంగా లేట్ ఏమి వండుకోకుండా ఉండిద్దని చెప్పానని బంగాళదుంపలు కూడా నేను కోసేసి పొయ్యి మీద పెట్టేశానండి. అదేవిధంగా మా మామయ్య గారు వచ్చాడు. మా మామయ్యకి నేను నిన్నటి వీడియోలో జ్వరం వచ్చిందని చెప్పాను కదండి, ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం.
హాయ్.
హాయ్. కానీ ఆరోగ్యం ఎట్టుంది?
హ్మ్. కొంచెం డౌట్‌గానే ఉంది.
డౌట్గానే ఉందా?
ఆ! పోవాల్సింది కదా సార్. అబ్బా!
అటంటిది ఏది లేదే రియాక్షన్.
అబ్బా!
అబ్బా ఆహా, దాస్కో అయితే.
మీకు చూపిస్తాను నేను. మీకు చూపియనుగా మీకు.
సరేలే, సరే జాగ్రత్త అయ్యా మరి.
హ్మ్. హ్మ్.
దుంపలు అయితే ఉడికిపోయినాయండి. పిల్లలకి చపాతీలతో పాటు బంగాళదుంప కూర కదండి, మా మాయ తినకూడదని చెప్పానని మా మామయ్య కోసం అయితే ఉప్మా చేసి పెడుతున్నాను. అంటే ఈరోజు ఆదివారం కదండి, ఇడ్లీ కూడా ఉండదు. అందువల్ల అయితే ఇంట్లో గోధుమ రవ్వ ఉంది, ఆ గోధుమ రవ్వతో అయినా ఉప్మా చేసి పెడుతున్నాను. అదేవిధంగా చపాతీ పిండి ఇదిగోండి మెత్తగా వచ్చేసింది. ఇందులో నేను నూనె కొంచెం కూడా వేయలేదు. ఇవ్వండి మొత్తం 7 చపాతీలు అయితే వచ్చినాయి మనకి. 7 ఉండలు వచ్చినాయి, 7 చపాతీలు అవుతాయి.
ఇదిగోండి చపాతీ. నేనైతే నూనె ఏం వేయట్లేదండి చపాతీలోకి, మామూలుగానే కాల్చుకుంటున్నాను పెనం మీద.
అమ్మాయి
బాబాయ్ వస్తున్నాను బాబాయ్.
ఏం బాగా
డాక్టర్ గారు వచ్చారండి మా ఇంజక్షన్ చేయడానికి వెళ్తున్నానట్టు. బాబాయ్ నీళ్ళు వద్దా?
బయట
కదలమాకున్నాయా?
నెల్లూరు వెళ్ళారు.
అవును,
ఏ కాలేజీ?
రమేష్ మాస్టర్ వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళారు.
ఎక్కడ అది చీరాల
ఈపూరుపాలెం అక్కడే ఉంటారు.
ఆల్రెడీ చీరలు చేశారు, చీరలు నడుపు.
నెల్లూరు బాగా నెల్లూరు కదా.
వదిలేసావేంటది?
హలో.
హలో.
టిఫిన్ చేసి ముందు బిళ్ళలు వేసుకో, పరిగేయాలి. మూడు చేసి ఓడు కాదు రెండు కాదు, పరిగేయాలి.
అవును.
ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లల కోసం అయితే కూర కూడా చేసి అయితే సరిపోయింది. ఇదిగోండి చపాతి. మెత్తగా ఉండమ్మో, నువ్వు గట్టిగా అయ్యావనుకో వాళ్ళు ఇక్కడ నార లాగినట్టు లాగాలి. పంచదార తింటామాయా? పంచదార కారపొడి లేదుగా
ఉండదు.
మనకి ఇంట్లో, కారపొడి లేదుగా.
కూర వేసేది.
కూరలో కారమా? అది వద్దు, అది కొట్లో కారం, అది మంచిది కాదు. నేను నోరుతల అయినా ఈ సాయంత్రం చర్చికి వెళ్ళొచ్చినాక ఒట్టిదే తిన్నుమాయా, ఒట్టిదే తిన్ను. దగ్గు కూడా వస్తుందన్నావు, పంచదార అతాకి
నువ్వంటే ఉండేదంటే సాయంత్రం ఉండదు.
ఉప్పేసా.
నమ్మకం.
ఇదిగోండి ఉప్మాలోకి లైట్గా అయితే కొంచెం పంచదార రాదు, లైట్గా అయితే పంచదార వేసానండి. మరీ పంచదార లేకపోతే ఈ ఉప్మా తినలేము.
ఇదిగో. ఎక్కువైతే అట్ట ముడుచుకుపోతాయి ఏళ్ళు.
ఏం ఎక్కువైతే
వాతం ఎక్కువైతే, లేకపోతే ఇట్లా కొద్దిగా. హాయ్, రండి టిఫిన్ చేద్దాం.
బా ఏం టిఫిన్ వేసుకున్నారు అడుగు. వాళ్ళు ఏం టిఫిన్ వండుకున్నారు అడుగు.
వాళ్ళు తింటారు ఏదో ఇడ్లీ వడ్లీ. నేను మాత్రం బలమైన ఆహారం తింటున్నా.
గోధుమ రవ్వ ఉప్మా.
మనిషికి బలమైన ఆహారం అది, మీరు కాదు.
అవును.
బాగుండాలి కదా అందరూ బాగుంటారు, అందరూ బాగుంటారు. నేను బాగున్నాను, మీరు కూడా బాగుంటారు.
ఒకసారి నవ్వనంట నవ్వయ్యా.
<laughs>
అది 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 మళ్ళీ వాళ్ళందరూ అది మిస్ అవుతారు.
వద్దు, మీకు ఏది లోటు చేయను.
వద్దు. నవ్వేసావు.
అన్నవేసాయి.
ఇక చాలు, ఇక కడుపు నిండిపోయింది, ఇక ఆరిపోతుంది. తిను గబాలు, నువ్వు బిళ్ళలు వేసుకుందు, బిళ్ళలు వేసుకోవాలి మళ్ళీ. ఇవ్వండి చపాతీలు మొత్తం అయితే చేసేసాను. అదేవిధంగా పిల్లలు అయితే చపాతీలోకి బంగాళదుంప కుర్మా అడిగారండి, అందువల్ల అయితే నేను కుర్మా చేశాను. ఇదే ఉప్మాలాగా అయింది. కుర్మా చేస్తే ఇదే ఉప్మాలోకి
బాగా చేశాను.
అన్నీ చెప్తా.
కుర్మా చేయమంటే ఇదేమో బొంబాయి ఉప్మా అయిందనమాట. ఏం కాదులేండి, దుంపలు కొంచెం బాగా ఎక్కువగా ఉడికినాయి అనమాట. పిల్లలైతే చర్చికి వెళ్ళి వచ్చేసారు. మెత్తగా అంటే చాలా మెత్తగా ఉన్నాయండి. ఇవ్వండి మళ్ళీ వీటిల్లో నేను వేడి నీళ్ళు కూడా పోయలేదు, చన్నీళ్ళే పోసేసాను.
మెత్తగుంటేనే బాగుంటాయి. రబ్బర్ లాగా ఉంది.
ఎట్టయితే అట్ట వచ్చిందిలే అని చెప్పాను నేను. నిదానంగా తినండి, కొంచెం ఎక్కువగా తినండి, కంగారు ఏమి లేదు.
బాగుంది.
సితార నచ్చలేదా? సితార అలిగిందండి, మాకు రోజు అలుగుడు అయిపోతుంది.
కర్రల పొలం దెబ్బ చూపిస్తుంది.
నేను కండక్టర్ అన్న.
అవ్వమ్మ
కండక్టర్.
సితార అంటే అండి పెద్ద అయినాక పోలీస్ అయ్యి మా నాన్న ఎత్తుకెళ్ళి జైల్లో వేసిద్దంట. అబ్బా నేను అంటున్నాను, నేను కూడా మీ నాన్న వేస్తాను, నువ్వు మా నాన్న అయితే నేను మీ నాన్న వేస్తానని చెప్పి అంటున్నాను. చెల్లుకు చెల్లు, సరేనా?
నిన్ను, మీ అమ్మని, మీ నాన్న ముగ్గురు నాక.
అబ్బో.
నేను నిన్ను మీ నాన్న మిమ్మల్ని ముగ్గురిని వేస్తాను. సరే తినండి. మా మాయకి అయితే బిళ్ళలు ఇచ్చారండి, ఈయనకి బిళ్ళలు వేయాలి. హలో అబ్బో ఎట్టను కొంచెం హుషారు వచ్చినట్టుందే, పర్వాలేదా?
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసిందా?
వచ్చిందా?
మందు కాదు అది, నమ్మకం.
ఆహా, అంతేలే.
నమ్మకం.
అవును, అదేదో అంటారు చూడు, ఒంట్లో రోగం ఉండా లేకపోయినా మనం అనుమానంతో ఉంటాం కదా. ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే ఏముంది, చూచుకున్నా చూసుకోపోయినా సరే అయిపోయింది, తగ్గిపోయింది.
వచ్చి తగ్గిస్తాడు అరే నమ్మకం.
నమ్మకం. అవును, నమ్మకం.
ఏదైనా ఒకటమ్మా, ఏదైనా మన నమ్మకమే.
అవును.
ఏదైనా మనకు జరగాల్సిన పని నమ్మకం. నమ్మకం ఉండదు, ఏదైనా అయిపోయినట్టే.
అవును.
అది నమ్మకం. మీరు నమ్మకం పెట్టుకోండి, అయ్యిద్ది మీకు ఖచ్చితంగా. ఏ పని అయినా సరే అయ్యిద్ది.
సరే సరే.
నమ్మకం ఉంటే
నమ్మకం మనిషిని బ్రతికిచ్చిద్ది.
అది బతికిచ్చిద్ది.
అవును. చపాతీ తింటే బలం వచ్చిద్దని మీరు నమ్మండి, నమ్మితేనే అది బలం వచ్చిద్ది. అంతే, తినండి, రావాలి. అదండి సంగతి. ఈరోజు సండే స్పెషల్ ఉదయం అయితే ఇలా గడిచిపోయింది. ఇక మిగతా కొన్ని పనులు ఉన్నాయి, బట్టలు అంటే సెలవుతో పాటు మనకి ఇంట్లో పనులు కూడా ఎక్కువగా ఉంటాయండి. తెలియదేముంది, ఇంట్లో గబగబా ఈ పనులన్నీ చేసుకుని మళ్ళీ చర్చికి అయితే వెళ్ళాలి. వంట ప్రోగ్రామ్ అయితే ఇప్పుడేం నేను పెట్టదలుచుకోలేదు. చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే వంట ప్రోగ్రామ్ అయితే మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను.
మీరు కూడా పనులు చేసుకోండి.
చేసుకోండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.